కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పనికి ఉపాధి హామీ పథకం అని చెప్పి ఒక పథకం పెట్టింది. ఆ పథకం మంచిదే. కానీ ఇప్పుడు ఆ పథకాన్ని నీరు గారుతుంది మోడీ గవర్నమెంట్. ఆ పథకంలో నుంచి గాంధీ పేరు కూడా తీసేసింది. ఆ గాంధీ పేరు తీసేసినందుకు ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ పెద్ద అగ్ర నాయకులు సోనియా గాంధీ కానీ ఖర్గే కానీ వీళ్ళందరూ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారంట. మీకు గాంధీ పేరు తీసేసినందుకే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ధర్నా ఇది ఏదో నిరసన తెలియజేస్తామంటున్నారు. మరి ఐదు కోట్ల ప్రజల ఆంధ్రుల ప్రజల జీవితాలు నాశనం అయ్యే విధంగా మీరు నిర్ణయాలు తీసుకున్నారు. మరి దానికి మిమ్మల్ని ఏమనాలి? అదే ఆంధ్రాకు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి విభజన చట్టంలో పెట్టి కూడా మీరు అమలు చేయలేదు. తర్వాత వచ్చిన బీజేపీ గవర్నమెంట్ అమలు చేయలేదు. కానీ దాని గురించి ఏ రోజు కూడా ఆంధ్రాలో మాట్లాడటానికి మీరు రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం గాంధీ పేరు తీసేసినందుకు సెంటిమెంట్గా ఆంధ్ర వస్తున్నారంట. పనికి మాలిన వెధవులు ఆంధ్ర ఆంధ్ర ప్రజల జీవితాలను నాశనం చేసి. అదేమంటే మాకు అధికారం ఇచ్చి చూడండి ప్రత్యేక హోదా ఇస్తామంట. మీకు అధికారం ఇస్తే ఇచ్చేది ఏంది అంటే అధికారం ఇస్తేనే మీరు పనులు చేస్తారా, ధర్నాలు చేస్తారా? అధికారం ఇవ్వకపోతే చేయరా?